Namaste News కు స్వాగతం. జగ్గయ్యపేటలోని ప్రజల సమస్యల పరిష్కార వేదిక జగ్గయ్యపేట నందిగామ డివిజన్ ప్రజలు సద్వినియోగం. జగ్గయ్యపేటలో ప్రజల సమస్యల పరిష్కార వేదిక జగ్గయ్యపేట నందిగామ డివిజన్ ప్రజలు సద్వినియోగం చేసుకున్నారు. కలెక్టరేట్లోనూ అర్జీలను సమర్పించేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ జగ్గయ్యపేట నందిగామ డివిజన్లోని మండలాలకు చెందిన ప్రజల సౌకర్యార్థం జగ్గయ్యపేటలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ జిల్లా స్థాయి కార్యక్రమం ద్వారా ప్రజల నుండి వినతులు స్వీకరించడం జరిగింది. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఓ ప్రకటనలో తెలిపారు. అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు హాజరయ్యే ఈ కార్యక్రమాన్ని నందిగామ డివిజన్ ప్రజలు సద్వినియోగం చేసుకున్నారు. ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని విజయవాడలోని జిల్లా కలెక్టరేట్లో జిల్లా స్థాయి గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుందని, అయితే ఈసారి జగ్గయ్యపేట నందిగామ డివిజన్ ప్రజల సౌకర్యార్థం సమీపంలోనే ప్రత్యేకంగా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వహించారు. జగ్గయ్యపేట బి కన్వెన్షన్ సెంటర్లో ఉదయం 10 గంటల నుండి అర్జీల స్వీకరణ ప్రారంభమైంది. జగ్గయ్యపేట నందిగామ డివిజన్తో పాటు మిగిలిన ప్రాంతాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో అర్జీలు సమర్పించి విజయవాడలోని జిల్లా కలెక్టరేట్లో కూడా అర్జీలు సమర్పించేందుకు ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ఎప్పటి మాదిరిగానే డివిజన్ మండలాల కేంద్రాలు, మున్సిపల్ కార్యాలయాల్లో కూడా ప్రజల ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగిందని కలెక్టర్ లక్ష్మీశ వెల్లడించారు. జగ్గయ్యపేట పట్టణం బి కన్వెన్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ప్రజా సమస్యల ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఏర్పాట్లు చేసిన వేదిక నందు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మరియు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర గార్లతో కలిసి పాల్గొని ప్రజల వద్ద నుంచి వచ్చిన అర్జీలను నిశితంగా పరిశీలించి ఆ అర్జీలను పరిష్కార మార్గం చూపే విధంగా తగు డిపార్ట్మెంట్లకు పంపడం జరిగిందని, ఈ కార్యక్రమంలో వికలాంగులు, వృద్ధులు కూడా తమ ఫిర్యాదులను అందజేశారు.